మచిలీపట్నంలో పేరు నాని గారు గురించి అనేక కథనాలు పదమూడవ తారీఖు నుంచి చూస్తున్నాం మరి అక్కడ ఉన్నటువంటి గోడౌన్స్లో కొన్ని నాలుగు వేల ఎనిమిది వందలు బస్తాలు దగ్గర దగ్గర మాయమైనవి అని ఆ ఖాతా తేడా అని ఇవన్నీ కూడా చెప్పి నేను ముందు చెప్పడం అదే రోజున ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలనుకుంటాం అదే రోజున వెళ్ళి ఈయన మా గోడంలో పొరపాటు జరిగిందని కాట పొరపాటు అని చెప్పడం తర్వాత కొన్ని రోజుల్లో ఆ డబ్బులు కట్టడం ఇవన్నీ అందరికి తెలిసిన విషయమే అసలు ఏం జరిగింది అనే విషయం చాలా తెలుసుకోవాలని ఆలోచనతో దీన్ని కొంచెం ప్రభుత్వ పరంగా తెలుసుకోవాలని ఎవరేం చెప్తున్నారు ఎవరేం జరిగిన వాస్తవాలు తెలుసుకుని మాట ఆలోచనతో కొంత అన్ని ఆలోచనతో మాట్లాడుతున్నాం చట్టం ఎవరిని వదలదు ఎన్ని రసులు ఉన్నాయో అన్ని బడి లాగుతారు ఎవరెవరి పేరు బినామీ పేర్లు ఉన్నాయో ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నాయో అక్కడ దూరంపూడి దగ్గర నుంచి ఇక్కడ వేడి నాని వరకు ఎక్కడెక్కడ మాయ మా ఎక్కడెక్కడ మాయి ఎక్కడి ఎక్కడ ఉన్నాయో మరి ఏ రకంగా గెస్కల్లో జరిగిందా స్థలాల్లో జరిగినాయా బినామీ పేర్ల మీద ఉన్నాయో అన్నీ కూడా లాగుతారు కనుక తప్పు చేసిన వాళ్ళు ఎంత టోళ్ళనైనా సరే వాళ్ళని వదిలే పనే లేదు ప్రధానమంత్రిని కూడా జైల్లో పెట్టిన రోజుల్లోనే ముఖ్యమంత్రులు జైల్లోకి వెళ్ళిన పరిస్థితుల్లోనే ఇవాళ మంత్రులు ఎమ్మెల్యేలు లెక్కలు అయ్యేవారు వీళ్ళనైనా లోన్ వేస్తారు తప్పు చేసినప్పుడు ఎవరినైనా ఇవ్వాల్సింది ఆ ధర్మం కూడా ఎవరు తప్పు అందుకే తప్పు చేసి కూడా ఒక దొంగోడు పట్టుకుండా పారికి పారిపోతుంటే జనాల్లో కలిసిపోయి ఆడు దొంగ దొంగ అంట బొకేస్తే వెళ్ళిపోతున్నట్టు ఉంది న్యాయం ఇంత న్యాయం న్యాయం నీతులు మాట్లాడే పేరు నాని గారు మరి ఎందుకు మరి ఈ ఇవాళ ముందే ఆమె తప్పు చేసామని తప్పు జరిగిందని డబ్బులు కడతామంటే కుదురుద్దా సత్తం దాని పని అది చేస్తుంది అవన్నీ కూడా పేరు నాని గారికి ఎందుకంటే సీనియర్ నాయకులు కనుక సీనియారిటీ చూపిద్దాం అనుకున్నారు కానీ అదేం జరగవు అవన్నీ కూడా ఇక్కడ ఎవరో విన్నా ఆ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి అసలు ఊరుకోడు ఆ సొంత పార్టీలో ఊరుకోడు బయట పార్టీ అని కోరికాడు ఎవరినైనా సిటీసీ అండ్ ఆడతాడు మా నాయకుడు భవన్ కళ్యాణ్ గారు దీనికి చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం చాలా బలంగా ఆలోచిస్తుంది ఈ వైసీపీ నాయకులు ఎక్కడెక్కడ ఏం తప్పులు చేశారు వాళ్ళు చేసిన అరాచకలు ఏంటో వాళ్ళు చేసిన దోపిడీలు మరి ఆ పై నుంచి కింద వరకు అందరూ దోష దోషించిన వాటి నిజం వాళ్ళందరి మీద చెత్త రెడీ అవుతుంది రెడ్ బుక్ ఇంకేది ధరవలేదు తెలిసింది అందరూ బలవుతారు మాట్లాడే ముందు మీరు కూడా అనే ముందు కొద్దిగా తెలుసుకుని మాట్లాడితే మంచిది సప్తం పని దాని చేస్తుంది మేము కూడా ఎవరిని క్షమించే పని లేదు అది పెద్దవాళ్ళు అయినా సరే సప్తం దాన్ని ఏమి వదిలే పని లేదని జనసేన పార్టీ తరఫున మరి ప్రతిపక్ష నాయకులకి హెచ్చరిస్తాం